Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఒకతను ట్రెక్కింగ్కి వెళ్ళాడు. చాలా అందమైన ఫారెస్ట్, ప్రశాంతమైన వాటర్ ఫాల్స్. ఆ వాటర్ ఫాల్స్లో అతను ఆడుకుంటున్నప్పుడు అతని కాళ్ళలో లీచెస్ వెళ్ళిపోయి రక్తాన్ని పీల్చడం స్టార్ట్ చేశాయి. లీచెస్ని వీడియోలో రికార్డ్ చేస్తున్నప్పుడు అతని వీడియోని తీశాడు. కానీ లీచెస్తో పాటు ఆ వాటర్ ఫాల్స్ని వెంటాడుతున్న Deyyam కూడా క్యాప్చర్ అయింది. మీకేమైనా కనిపించిందా? ఒక మనిషి లాంటి ఆకారం వాటర్ ఫాల్స్ లోపల కూర్చునుంది. ఒక పెద్ద బండ మీద అది జుట్టు విరబోసుకుని తెల్లబట్టలేసుకుని కూర్చునుంది. దాని చేతులు కూడా ఫుల్ బ్లాక్ కలర్లో ఉన్నాయి. అంటే దాని బాడీ మొత్తం బ్లాక్ కలర్లోనే ఉన్నట్టు అర్థం. ఇది చూడ్డానికి దెయ్యంలాగే ఉంది. అక్కడే ఎవరైనా చనిపోయి ఆ ప్లేస్ని హాంట్ చేస్తున్నారేమో. మీకేమనిపిస్తుంది? ఒకతను ఇండోనేషియాలో గోస్ట్ హంటింగ్ చేస్తూ ఉంటాడు. ఎప్పట్లాగే ఈసారి కూడా ఒక చాలా పాత పాడుబడ్డ హాస్పిటల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. చాలాసేపు ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత అక్కడ తిష్ట వేసుకుని కూర్చునున్న Deyyam వీడియోలో క్యాప్చర్ అయింది.
Ini mau kemana nih? Ko Andre mau ke ruang manggis gak? Mau ke ruang manggis gak ini? Yang ke ruang manggis tapping sa. Hei! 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 Hei, siapa itu?
ఒక Deyyam లాంటి ఫిగర్. దాని పాటికది వీల్చైర్ని తోసుకుంటూ పాస్ అయింది. ఎంత పిలిచినా కూడా రెస్పాన్స్ లేదు. అది వేసుకున్న బట్టల్ని చూస్తే అది బ్రతుకున్నప్పుడు నర్సేమో అనిపిస్తుంది. తీరా అక్కడికెళ్ళి చూసే సమయానికి వీల్చైర్ కాకుండా అక్కడ వేరే ఎవరూ లేరు.
Hei! Susternya geledek pasien anjing. Hei! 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 Hei, susternya geledek pasien. Susternya geledek pasien.
Hospital బ్యాక్గ్రౌండ్స్ని కన్సిడర్ చేసుకుని చూస్తే అది దెయ్యమే అనిపిస్తుంది. మీరేమంటారు? ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక పాడుబడ్డ స్కూల్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళాడు. ఆ రాత్రి అతని లైఫ్లో మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ స్కూల్లో ఒక పాప అనుకోకుండా చనిపోయిందంట. ఆ పాప చనిపోవడానికి కారణమేంటో డాక్టర్స్ కూడా చెప్పలేకపోయారు. అసలు అక్కడ ఏం క్యాప్చర్ అయిందో మీరే చూడండి.
ఒక పాప క్లాస్ రూమ్లో కూర్చునుంది. అతనికి అది లైవ్లో కనిపించలేదంట, వీడియోలో మాత్రమే అది క్యాప్చర్ అయింది. హాల్వేని చూసి మళ్ళీ క్లాస్ రూమ్ని చూసే సమయానికి ఆ పాప మళ్ళీ అక్కడ కనిపించలేదు. కొన్ని క్షణాల్లోనే అది మాయమైపోయింది. ఇది దెయ్యమే అంటారా లేదా మొత్తంగా ఫేకా? మీకేమనిపిస్తుంది? ఒకతని ఇంటి ఎదురుగా ఇంకొక ఇల్లుంది. ఆ ఇంట్లో వాళ్ళందరూ కొన్ని నెలల ముందు యాక్సిడెంట్లో చనిపోయారంట. అప్పటినుంచి ఆ ఇల్లు ఖాళీగానే ఉంది. కానీ ఒక విండోలో మాత్రం ప్రతి రాత్రి కొన్ని షాడోస్ కనిపిస్తూ ఉంటాయంట. వాటిని కొన్నిసార్లు గమనించిన తర్వాత ఇతను వీడియోలో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. కొన్ని ట్రాన్స్పరెంట్ ఫిగర్స్ ఇంట్లోపల తిరుగుతూ ఉన్నాయి. అవి ట్రాన్స్పరెంట్గా ఉండడంతో అవి మనుషులు కాదని గ్యారంటీగా చెప్పచ్చు. యాక్సిడెంట్లో చనిపోయిన ఫ్యామిలీ మొత్తం దయ్యాలయ్యి ఆ ఇంట్లో ఇప్పటికీ తిరుగుతున్నారని అక్కడ లోకల్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. అదే నిజమయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. దీని గురించి మీకేమనిపిస్తుంది? హసన్ బార్బార్ అనే యూట్యూబర్ చేసిన చాలా ఇన్వెస్టిగేషన్స్ని మనం ఆల్రెడీ చూసాం. ఈసారి కూడా ఒక చాలా scary అండ్ క్రీపీ ఇన్వెస్టిగేషన్ని మనం ఈరోజు చూడబోతున్నాం. అతను ఒక పాడుబడ్డ హాంటెడ్ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అతనేం క్యాప్చర్ చేశాడో మనం ఇప్పుడు చూద్దాం.
في وسخ كثير اخوان، وحمدي وينه؟ ما حد بيعرف. وهي بتتحرك. خلينا نشوف. حمدي انت هون؟ اذا انت هون اظهر لي، اذا انت موجود هون اظهر لي، اعطيني اي ظهور انك انت موجود. بسم الله الرحمن الرحيم. بسم الله الذي لا يضر مع اسمه شيء في الارض ولا في بسم الله، بسم الله الرحمن الرحيم.
بسم الله الرحمن الرحيم. بسم الله الرحمن الرحيم.
అతను ఎక్కడికెళ్ళినా కూడా ఒక Deyyam లాంటి ఫిగర్ అతన్ని ఫాలో చేసుకుంటూనే వెళ్ళింది. ఫస్ట్ టైం అయితే అది అద్దంలో కనిపించింది. వెనక్కి తిరిగి చూసే సమయానికి అది మాయమైపోయింది. రెండోసారి డైరెక్ట్గా అతని వెనకే నించుని కెమెరాని చూస్తూ ఉంది. కానీ రెండుసార్లు కనిపించిన దెయ్యాలు వేరే వేరే దెయ్యాలని నాకు అనిపిస్తోంది. రెండోసారి కనిపించిన Deyyam అయితే చాలా scary గా ఉంది. బాడీ, ఫేస్, హెయిర్ మొత్తం పిచ్ బ్లాక్ కలర్లో ఉంది. కళ్ళు కూడా కాస్త మెరుస్తూ ఉన్నాయి. ఇది ఖచ్చితంగా పారానార్మల్ ఎంటిటీనే. దెయ్యాన్ని అతను అంత దగ్గరగా చూసిన తర్వాత కూడా నవ్వుతున్నాడంటే అతని ధైర్యానికి మెచ్చుకోవాల్సిందే. ఒకతనికి రాత్రిపూట కొన్ని విచిత్రమైన సౌండ్స్ వినిపించాయంట. ఏదో జంతువు అరుస్తున్నట్టు, ఎవరో వేటాడుతూ జంతువుల్ని చంపుతున్నట్టు సౌండ్స్ వినిపించాయంట. అదేంటో చూద్దామని అతను లైట్ని తీసుకుని ఇంటి నుంచి బయటికెళ్లాడు. అప్పుడు అతని ఫోన్లో ఇది క్యాప్చర్ అయింది.
Something weird. Just need to get this on camera. It's a weird alien, maybe creature or some sort of monster. I've no idea what it is, but I've just seen it. I swear to God. What the hell is that? What the hell?
ఒక విచిత్రమైన ఆకారం ఒక పెద్ద చెట్టు వెనక దాక్కుని ఉంది. సౌండ్స్ చేస్తోంది కూడా ఇదే. చూడ్డానికైతే అది ఏలియన్ లాగా కనిపిస్తోంది, కానీ అది అరిచే అరుపులు మాత్రం వేరేలాగున్నాయి.
I swear to God.
కొన్ని దెయ్యాలు మనుషుల్ని దగ్గరికి రాబట్టుకోవడానికి ఇలాంటి ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటాయి. వేటాడే ముందు ఎరనైతే వెయ్యాలి కదా. ఇక్కడ కూడా అదే జరిగినట్టుంది. అతను చాలా స్మార్ట్గా అక్కడి నుంచి పారిపోయి చాలా మంచి పని చేశాడు. లేదంటే అతను ఆ దెయ్యానికి బలైపోయేవాడు. కొంతమంది ఇన్వెస్టిగేటర్స్ ఒక hunted కాంప్లెక్స్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. ఆ కాంప్లెక్స్లో ఒక పాడుబడ్డ చర్చ్ కూడా ఉంది. ఆ ప్రాపర్టీలో చాలా మర్డర్స్ జరిగాయంట. ఇప్పటికీ మర్డర్స్ జరుగుతూనే ఉన్నాయి. అక్కడున్న డేంజర్ని దృష్టిలో ఉంచుకుని వాళ్ళందరూ చాలా సేఫ్గా ఫుల్ ప్రొటెక్షన్తో వెళ్లారు. సరిగ్గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన ఒక్క గంట తర్వాత వాళ్ళ కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది.
Cuidado, cuidado aí, cuidado aí. Oh, oh, shh, shh, shh. Juro, juro. Mano, é ela aqui, galera.
Mano, vem comigo, vem comigo. Mano. Que foi isso, velho? Mano, não tem nada, velho.
ఒక చిన్న పాప రూమ్ లోపల గోడని ఫేస్ చేసుకుని నించునుంది. సడన్గా వెనక్కి తిరిగి బయటికి రావడానికి ట్రై చేసింది. అప్పుడే ఆ డోర్ దానికదే క్లోజ్ అయ్యి మళ్ళీ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన వెంటనే ఇంకో Deyyam లాంటి ఫిగర్ వీళ్ల మీదకి అటాక్ చేసేలాగా వచ్చేసింది. కానీ అది బయటకొచ్చిన తక్షణమే మాయం కూడా అయిపోయింది. వాళ్ళకది మళ్ళీ ఎక్కడా కనిపించలేదు.
Que foi isso, velho?
ఇదంతా జరిగిన తర్వాత వాళ్లకు లోపల ఒక చిన్న బొమ్మ దొరికింది. దాన్ని వాళ్ళు బయటికి తీసుకొచ్చి పెట్రోల్ వేసి కాల్చేశారు. ఆ బొమ్మ కాలిపోతున్నప్పుడు ప్రాపర్టీ లోపల నుంచి ఒక చావు కేక వినిపిస్తుంది.
Alguma coisa, sei lá, velho. Nunca querendo pegar, mano.
Olha o clima como tá gelado.
Olha isso.
Pegou, pegou, pegou.
Mano, que que... Oh! Mano, que grito foi esse, velho? Mano, olha aí, Lucas, olha aí. Vê se você consegue ver alguma coisa. Olha aqui, olha aqui, olha aqui. Vocês ouviram, mano? Todo mundo ouviu?
Foi ela, velho.
Mano, conseguimos, velho, conseguimos, velho.
Eu acho que é da criança. Foi um gritinho.
వాళ్ళందరూ గన్స్ క్యారీ చేస్తున్నారు. చిన్న పాప బ్రతుకున్న మనిషిలాగే ఉంది. ఇదంతా నిజమే అంటారా? మీకేమనిపిస్తుంది? ఒకతను సింగపూర్లో గోస్ట్ హంటింగ్ చేస్తూ ఉంటాడు. ఒక హాంటెడ్ స్కూల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అతనికి పోచాంగ్ అనే ఒక Deyyam వీడియోలో క్యాప్చర్ అయింది.
Yuk minyak, minyak. Gak ada guys. Gak ada pak, gak ada pak. La ilaha illallah, la ilaha illallah. Allahu Akbar, Allahu Akbar, Allahu Akbar.
ఈ దయ్యాలు పెద్దగా డేంజరస్ కావంట. వాటి చేతులు కాళ్ళు కట్టేసి ఉంటాయి కాబట్టి అవి మనుషుల్ని ఏమీ చేయలేవని అక్కడోళ్ళ నమ్మకం. సింగపూర్లో చనిపోయిన వాళ్ళని ఇలాగే తెల్లబట్టలతో కవర్ చేస్తారు, తర్వాతే దానం చేస్తారు. అందుకే అవి దయ్యాలైన తర్వాత కూడా ఇలాగే కనిపిస్తూ ఉంటాయి.
Gak ada pak, gak ada pak. La ilaha illallah, la ilaha illallah, Allahu Akbar.
కొన్ని దయ్యాల్ని వీపింగ్ ఉమెన్ అని పిలుస్తారు. వాటి లైఫ్లో జరిగిన బాధాకరమైన విషయాల్ని తలుచుకుని అవి రాత్రుళ్ళు బాధతో ఏడుస్తూ ఉంటాయంట. అలాంటిది ఒక ఇన్సిడెంట్ ఈ వీడియోలో క్యాప్చర్ అయింది.
No sé si logren escuchar a lo lejos.
ఎవరో దగ్గరలోనే చాలా గట్టిగట్టిగా ఏడుస్తున్నట్టు సౌండ్స్ వినిపిస్తున్నాయి. కానీ ఎంత వెతికినా కూడా ఎవరూ కనిపించట్లేదు. సౌండ్స్ మాత్రం పక్క నుంచే వస్తున్నట్టున్నాయి.
Escuchen los Perros. No manches, tengo la piel chinita. Dolly, vente para acá. Ay, no manches. Vente, Dolly. Vente.
చివరికి అతను మ్యాటర్ అర్థం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగడం ఇదేమీ కొత్త కాదు. ఇలాంటివి ఇంతకు ముందు కూడా చాలా జరిగాయి. కొంతమంది కలిసి ఒక హాంటెడ్ హౌస్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి డిసైడ్ చేసుకున్నారు. ఆ హాంటెడ్ హౌస్కి చాలా డార్క్ హిస్టరీ ఉంది. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ జరిగాయంట. వాళ్ళ హాంటెడ్ హౌస్కి రీచ్ అయ్యే ముందే కార్ని రివర్స్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా ఒక ఇన్సిడెంట్ జరిగింది.
Demorou.
Mano, fica atento, fica atento aí, Lucas. Fica atento aí, mano. Ai, meu pai. Gordinho, você sabe como que é aqui, né?
Aham.
O cara vai ter que passar reto. Sempre reto. E ali na frente logo já vai ser a virada, tá ligado?
Aham.
Mano, passou daquela entrada lá, já era.
Demorou. Olha o que é isso aqui?
Nossa, mano! Oh, oh! Correu! Ô, Lucas, ô, Lucas! Vai, mano, vai, ô,
ఒక దయ్యం లాంటి ఫిగర్ సడన్గా కార్కి అడ్డంగా వచ్చేసింది. వాళ్ళు దాన్ని గుద్దేశారు కూడా. కానీ కార్ దిగి చూస్తే వాళ్ళకక్కడ బాడీ కానీ రక్తం మరకలు కానీ కనపడలేదు. అంతేకాకుండా వాళ్ళ కార్ మిస్టీరియస్గా స్టాప్ అయిపోయింది. ఎంత ట్రై చేసినా కూడా స్టార్ట్ అవ్వడం లేదు. చుట్టుపక్కల చూస్తే వాళ్ళకు ఒక పెద్ద ప్రాపర్టీ ఎంట్రన్స్ కనిపిస్తుంది. అప్పుడేం జరిగిందో మీరే చూడండి.
Acho que tá querendo brincar com nós mesmo, esse espírito. Você é louco. Vamos entrar então? Vamos. Ô, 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 ô! Que que é isso, mano?
వాళ్ళు లోపలికెళ్దామని ముందుకెళ్తున్నప్పుడు ఆ ప్రాపర్టీ మెయిన్ గేట్ దానికదే చాలా ఫాస్ట్గా ఓపెన్ అయింది. దాన్ని చూసిన తర్వాత వాళ్ళెవరూ లోపలికెళ్లే ధైర్యం చేయలేదు. ఆ ప్లేస్ని చాలా పవర్ఫుల్ దయ్యాలు వెంటాడుతున్నాయని వాళ్ళకి ఇక్కడితో అర్థమైపోయింది. లోపలికి వెళ్లకుండా వాళ్ళు రివర్స్ వెళ్ళిపోయారు. తిరిగి వెళ్ళిపోయి చాలా మంచి పని చేశారు.
Demorou. Olha o que é isso aqui?
Nossa, mano! Oh, oh!